దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దిన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనాన్ని మనము చూస్తాము. ఈ యొక్క వాక్యములో మరి వ్రాయబడినది ఏమనగా, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను. మరి మనం ఏ పని చేయాలన్నా మనకు బలము అవసరతగా ఉంది. మరి మనము చిన్నగా ఉన్నప్పుడు మనం బలపరచుటకు మన తల్లిదండ్రులు మరి నడక నేర్పించడము, మాటలు నేర్పించడము, రాయడం నేర్పించడము, మనకు సరి అయినటువంటి పోషకాహారం ఇవ్వడము, so that we can stand, మరి మన పనులు మనం చేసుకునేటటువంటి సామర్థ్యంలోనికి వారు మనను నడిపిస్తూ ఉంటారు. కానీ మరి శారీరక రీతిగా బలము కావాలన్నా, మానసికంగా బలం కావాలన్నా, ఈ లోకంలో మనం ఎదుర్కొంటున్నటువంటి అనేకమైనటువంటి పనులు, పనుల భారము, ఉద్యోగాలు, మరి చదువు, మరి ఒక డ్రైవింగ్ చేయాలన్నా, లేదా సమస్యలను ఎదుర్కోవాలన్నా, మరి మనము ధైర్యంగా నిలబడాలన్నా మనకు ఈ యొక్క బలము కావాలి. బలం లేకుండా మనమేమి కూడా చేయలేము. మరి ఈ బలము కావాలి అంటే ఒక నూతనమైనటువంటి ప్రాబ్లం ఫస్ట్ టైం మన లైఫ్లో వచ్చిందంటే ఆ ప్రాబ్లంని ఎదుర్కొనేటటువంటి శక్తి, ధైర్యము మరి మనకు ఎవరిస్తారు? Because we are new to that problem. ఎందుకంటే జీవితం అనేది అనేకమైనటువంటి అనుభవాలతో కూడుకొని ఉన్నది. ఒకరోజు ఒకలాగా ఉంటుంది, ఇంకొక రోజు ఇంకొకలాగా ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్, యాక్సిడెంట్స్, డెత్స్, లేకపోతే ఫైనాన్షియల్ క్రైసిస్, బిజినెస్ లాస్, లేదా జాబ్స్ కోల్పోవడము, ఇల్లు పడిపోవడము, natural calamities. There are so many things we have to face in our life. మన జీవితంలో వీటన్నిటిని కూడా ఎదుర్కోవలసినటువంటి మరి పని ఉంది మనకు. మరి ఆ పనికి మనము ధైర్యం కావాలి, బలం కావాలి. మరి ఎక్కడి నుండి మనకు ఈ యొక్క శక్తి, ధైర్యము, సమాధానము, మరి ఆలోచన మనకి ఎక్కడి నుంచి వస్తుందని పౌలు భక్తుడు అంటున్నాడంటే, నన్ను బలపరచు వాని అందే నేను సమస్తమును చేయగలను. మరి ఈ దినమున నేను ఈ రీతిగా కూర్చొని మరి వాక్యం చెప్పాలంటే నాకు మంచి బలం కావాలి, స్వరం కావాలి, ఆలోచన కావాలి.
మరి ఇటువంటిదంతా కూడా నాకు ఎక్కడి నుండి వస్తుందంటే, మరి దేవుడు నన్ను బలపరుస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, నాకు సమాధానం ఇస్తున్నాడు, నాకు సహాయం చేస్తున్నాడు. కాబట్టి నా జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రతి ఒక్క సంఘటన, సమస్య, మరి వాటన్నిటిని ఎదుర్కొని మరి ధైర్యంగా ముందుకు సాగుటకు, నా పనులను చేసుకొనుటకు దేవుడు శక్తినిస్తున్నాడు. కాబట్టి మరి ఈ దినమున మరి మనకు బలపరిచే వారెవరు, బలహీనపరిచే వారెవరు? కొంతమంది కృంగదీసేటటువంటి మాటలు, లేదా కొంతమంది గాయపరిచేటటువంటి, మానసికంగా గాయపరుస్తారు, శారీరక రీతిగా గాయపరుస్తారు, ఆత్మీయంగా హీనపరుస్తారు. అనేకమైనటువంటి ఈ యొక్క చెడ్డవారు, చెడ్డ తలంపులతో దుష్టుడు మనను నశింపజేయుటకు, నాశనం చేయుటకు, భయపెట్టుటకు, తొందర పెట్టుటకు, కన్ఫ్యూజ్ చేయుటకు, లేదా మనను మన మీద మనమే నమ్మకం పోవడానికి వాడు ఎన్నో రకాల మరి మనుషుల ద్వారా శత్రువు పనిచేస్తూ ఉన్నాడు. మరి అటువంటప్పుడు మరి మనకు ధైర్యం ఇచ్చేది ఎవరు? బలం ఇచ్చేది ఎవరు? మరి మనకు దేనిలో లాభం ఉన్నది? దేని ద్వారా మనం బలపరచబడగలము? దేనివల్ల మనకు సమాధానం వస్తుంది? అది మనం ఎంచుకోవాలి. మనము అనుదినం చేసేటటువంటి, ఇప్పుడు we are very cautious about our health. ఇది తీసుకుంటే షుగర్ రాదు, ఇది తీసుకుంటే బీపీ రాదు, ఇట్లా అనేకమైన ఫుడ్ని కూడా మనం కన్జ్యూమ్ చేస్తున్నాం. మరి మన జీవితంలో మరి సరి అయినటువంటి బంధుత్వాలు, స్నేహితులు, మరి మంచి వారితో మనకు, మన మంచి కోరేటటువంటి వారితో మనం ఉంటూ మనకు మంచి మాటలు నేర్పించే వారితో ఉండాలి. మరి ఇది మానసికంగా, ఆత్మీయంగా మరి మనకు ఇవన్నీ కూడా ఇన్నర్ గిఫ్ట్స్ అన్నమాట. సమాధానము, ఆరోగ్యము, ధైర్యము, మరి ఆలోచన, ఇవన్నీ కూడా అన్సీన్ బ్లెస్సింగ్స్. వీటన్నిటిని కూడా మనం ఎక్కడి నుండి పొందుకోగలమంటే పరిశుద్ధాత్మ నుండి మనం పొందుకోగలము. మరి పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మనను శక్తితో నింపుతున్నాడు, బలంతో నింపి ఉన్నాడు. మరి మనము ఈ దినమున మనం ఎవరి ద్వారా బలం పొందుతామంటే దేవుని ద్వారానే. మరి దేవుడు నన్ను బలపరుస్తే మరి ఎటువంటి పని అయినా మనం చేయగలం, నడవగలము, పరిగెత్తగలము, మన జీవితంలో సక్సెస్ సాధించగలము, ధైర్యంగా మాట్లాడగలము. మన ప్రతి సంకటమును జ్ఞానముతో మరి మన సమస్యలను, సంకటాలన్నిటినీ కుదిర్చి మనకు ధైర్యం ఇచ్చి బలం ఇచ్చే దేవుని అందే సమస్తమును చేయగలం. మరి ఈ యొక్క వాక్యమును వినుచున్నటువంటి బిడ్డలు మరి ఏ రీతిలో బలహీనంగా ఉన్నా, శారీర రీతిగా, మానసికంగా, ఆత్మీయంగా బలహీనంగా ఉన్నా, మరి మనం ఏమి చేయాలో ఈ యొక్క చిన్ని మాటల ద్వారా నేర్చుకున్నాము. మరి అందరినీ బలపరిచే దేవుడు, అందరికీ వెలుగును నీడనిచ్చి